Welcome to twenty four spot news.
జోహార్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు, దొంగ ముప్పాళ్ళ నాగేశ్వరరావు, దొంగ ముప్పాళ్ళ నాగేశ్వరరావు.
ఉచ్చ ఇంకోసారి బ్రహ్మనాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారనుకో నీకు ఉందా?
డబ్బులు ఏరుకునేవాడు కూడా బ్రహ్మనాయుడు దిష్టి బొమ్మ కాల్చేవాడా? ఇనకొండరా నువ్వు మగోడు అయితే ఇక్కడికొచ్చి మాట్లాడు. ఇక్కడికొచ్చి ముండల్లారా, పది సంవత్సరాలు వెళ్ళే ముండల్లారా, ఇవాళ మరి అభివృద్ధి చేయకూడదండి. మంత్రి ఎక్కడున్నాయో తెలియదా? ఏది ఎక్కడుందో తెలియదా? ట్యాంకర్లన్నీ అమ్ముకున్నారు, ఎన్ని చేశారు? ఆయాల ఏమైపోయింది ఈ ఎంత అభివృద్ధి? ఎలా అభివృద్ధి చేశారని మంట కడుపులో మంట పడుతుందా? మీరు పనికి మాలో ఏ ఓట్లు ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలియదు. ముండలు ఏ ఓట్లు తిరుగుతున్నారు, ఏ ఓట్లు ఎక్కడ రే రోడ్లు ఖాళీలు ఉన్నాయి, కార్లు ఖాళీలు ఉన్నాయి. తిరిగినారంటే చించారేస్తాం. బైకులకు పంచర్లు తప్ప రెండయి ఉండవు మీకు బైకులకి.
ముస్లిం వక్ఫ్ ఆస్తుల్లో నువ్వు చేసిన అవినీతి, నువ్వు గాని నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరెవరైతే కుమ్మక్కై చేశారో ముస్లింలు ఎప్పటికి కూడా నిన్ను క్షమించరు. ఏ చందాలు వసూలు చేసుకుని బతికే నువ్వు మా బ్రహ్మనాయుడు గారిని విమర్శించే స్థాయి అనేది దహనం చేయడం అనేది ఎంత తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. అంతే అదే విధంగా ముప్పాళ్ళ నాగేశ్వరరావు ఫ్యూచర్ లో ముస్లిం సమాజం మొత్తం కూడా నిన్ను తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పి హెచ్చరిస్తున్నాను.
మళ్ళా బ్రహ్మనాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన మహిళల్ని కొట్టారు, తిట్టారు, తోశారు, ఈ రకంగా చెప్తున్నారు. మన అంగన్వాడీ మహిళలు ఆ రోజు వినతి పత్రం ఇవ్వడానికి ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఆదరంగా మాట్లాడి నేను సీఎం గారికి విన్నవిస్తానమ్మా అని ఎంతో ఆదరణగా వాళ్ళకి నచ్చ చెప్తా ఉంటే మీరు అసలు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళారు? మీరు ఏమన్నా అంగన్వాడీ టీచర్లా? కాదు కదా. మహిళలు వెళ్తున్నారు, వాళ్ళకి ఏదో కావాల్సింది వాళ్ళ డిమాండ్స్ చేస్తున్నారు. అంత గుంపులోకి మీరెందుకు వెళ్ళినట్టు, వాళ్ళని ఎందుకు తోసినట్టు, వాళ్ళకి కావాల్సినవి ఇంకా లేనిపోయి తిట్టడము తోయడము జరిగింది. మేము చూస్తూనే ఉన్నాము. ఎప్పుడైనా ఒక మహిళని మన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు ఒక మాట అనడం గాని ఎప్పుడన్నా చూసారా? ఎంత అభివృద్ధి చేస్తున్నారు. వచ్చి రావడంతో ఏమన్నారు, ఒక్క ఆడబిడ్డ కూడా ఒక్క బిందె పట్టుకొని బయటకి వెళ్లే పరిస్థితి లేకుండా చేస్తాను వినుకొండ నియోజకవర్గంలోని హామీ ఇచ్చి నిజంగా నిరూపించుకొని ఇవాళ రోజున్నారు. ఫస్ట్ వార్డు స్కూల్ దగ్గర ఆడపిల్లలు ఇబ్బంది పడతా ఉంటే ఎవరైనా పట్టించుకున్నారా? వాళ్ళు వచ్చి తాతయ్య మా పరిస్థితి ఇది అన్నప్పుడు వెను వెంటనే అక్కడ తొలగించి ఆ పిల్లలకి ఇబ్బంది లేకుండా ఆ స్కూల్ ఇరుకుగా ఉంటే ఫస్ట్ వార్డ్ స్కూల్ ని మళ్ళీ ఎల్ఎస్పి కాలనీలో పెద్ద స్కూల్ గా ఏర్పాటు చేసి బిడ్డల పట్ల ఇంత ఆయన ప్రేమ కనబరిచారు. మేము రాజకీయంలో ఇంత ఎదుగుదల ముందుకు నడుస్తున్నామంటే ఆయన ఆదరాభిమానాలే కదా. ఇటువంటి ఎప్పుడన్నా మీరు చవి చూసారా వినుకొండలో? అటువంటిది ఆయన అభివృద్ధి చేస్తున్నారని దాన్ని బురద జల్లాలని ఏదో ఒక రకంగా మహిళలంటే అందరూ రియాక్ట్ అవుతారని వాళ్ళని అడ్డం పెట్టి వాళ్ళేదో వినతి పత్రం ఇవ్వడానికి వస్తే మీకు అసలు ఏం సంబంధం వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది? ఇలాంటి నీచ నికృష్టాలుగా మహిళల్ని అడ్డం పెట్టుకొని చేయడం తగదని మేము మహిళ మహిళలమంతా మూకుమ్మడిగా చెప్పడం జరుగుతుంది.